చుట్టూ ఎత్తైన కొండలు, కొండల మధ్యలో నుంచి 550 అడుగుల లోతైన అగాధంలోకి జాలువారే జలపాతం. పాలనొరగలాంటి మనోహర దృశ్యం చూసేందుకు రెండు కళ్ళు చాలని ప్రకృతి రమణీయ ప్రదేశం డుడుమ జలపాతం. ఇలాంటి ప్రదేశానికి వెళ్లే పర్యాటకులు ప్రకృతిలో మైమరిచిపోయి ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ప్రకృతి అందాలకు నెలవు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లోని డుడుమ జలపాతం. ఇక్కడి అందాల్ని ఆస్వాదించడానికి వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు భారీగా వస్తుంటారు. 550 అడుగులకు పైగా ఎత్తు నుంచి జాలువారే పాలనురగలాంటి జలపాతాన్ని చూస్తూ పర్యాటకులు మైమరిచిపోతుంటారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జోలాపుట్ డుడుమ జలాశయాలు ప్రమాదకర స్థాయికి చేరుకోవడంతో నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం 15,000 క్యూసెక్కుల వరద ప్రవాహంతో డుడుమ జలపాతం ఉగ్రరూపం దాల్చింది. వరద ప్రవాహంతో అత్యంత ఆకర్షణీయంగా మారింది. ప్రకృతి అందాలను ఆస్వాదించేందుకు వచ్చే పర్యాటకులు అత్యుత్సాహంతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. కనీస జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు. గత శనివారం రోజున ఒడిశాకు చెందిన ఓ యూట్యూబర్ డ్రోన్ ద్వారా వీడియోలు తీస్తున్న సమయంలో జోలాపుట్టు జలాశయం నుంచి వరద నీరు విడుదల కావడంతో ప్రవాహానికి కొట్టుకుపోయాడు. ఇప్పటికీ అతని ఆచూకీ లభించలేదు. అందాలను ఆస్వాదించడానికి వచ్చే పర్యాటకులు హెచ్చరికలు పాటించకపోతే ప్రమాదాలు తప్పవని అధికారులు హెచ్చరిస్తున్నారు.
కానీ సార్ ఇలా జరిగింది, చూసుకొని వెళ్ళండి జాగ్రత్తగా అని చెప్పారు. అప్పుడు తెలిసింది అనమాట, ఆ డెడ్ బాడీ కూడా దొరకలేదు అని స్వామి చెప్పారు. ఇక్కడ గవర్నమెంట్ కూడా కొంచెం యాక్షన్ తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళిద్దరు మనుషులు ఉండాలండి, వాళ్ళు చెబితేనే తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బారికేడ్లు కట్టారు, అవి కూడా ఇంకొంచెం జాగ్రత్తగా ఇంకొంచెం కిందకి దాకా కూడా కట్టడం అంటే బాగుంటుంది.
ఇక్కడ వాటర్ ఫాల్ చాలా బాగుంది. అండ్ మేము ఇంకోసారి కూడా విజిట్ చేస్తాం కంపల్సరీగా. అండ్ బ్యారికేడ్స్ కానీ గవర్నమెంట్ చాలా బాగా చూసుకుంటుంది. సో రీసెంట్గా ఒక యాక్సిడెంట్ అయ్యిందని విన్నాం. అటువంటి అవ్వకుండా ఉంటే బాగుండు. కొంచెం విజిటర్స్ కూడా కొంచెం డిసిప్లిన్గా ఉండి వాళ్ళు విజిట్ చేస్తే బాగుంటుంది. So we are so happy that.
ప్రకృతి అందాలకు నెలవైన డుడుమ జలపాతం ఇప్పుడు ప్రమాదాలకు నెలవుగా మారింది. 550 అడుగుల ఎత్తు నుండి జాలువారే జలపాతాన్ని దగ్గరగా చూడాలని తపనతో పర్యాటకులు ప్రమాదాల బారిన పడుతున్నారు. శనివారం నాడు సాయంత్రం ఒడిశాకు చెందిన ఒక పర్యాటకుడు, యూట్యూబరు డ్రోన్ ద్వారా తన కెమెరా చిత్రాలను బంధించాలని నీటి మధ్యలో దిగి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన ఘటన చోటు చేసుకుంది. అలాగే జూన్ నెలలో కూడా ఒక పర్యాటకుడు కిందకి దిగి నీటిలో దిగి కొట్టుకుపోయాడు. నేటికి అతని ఆచూకీ లభ్యం కాలేదు. ఇప్పటికైనా సంబంధిత ప్రభుత్వాలు స్పందించి డుడుమ జలపాతం వద్ద మరిన్ని పర్యాటకులు రక్షణ కోసం బారికేడ్లు కానీ అలాగే వాళ్ళకి అప్రమత్తం చేయడానికి సిబ్బందిని కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. డుడుమ జలపాతం నుండి ఉదయ్ కుమార్, ETV news.